Hello guys, welcome to my channel. మిగిలిన ఇడ్లీలతో ఈవినింగ్ స్నాక్స్గా త్రీ వెరైటీ ఐటమ్స్ అయితే చేస్తున్నాను. ఇడ్లీ తినని వాళ్ళకు ఇడ్లీలతో ఈ రెసిపీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఫస్ట్ రెసిపీ ఇడ్లీ ఉప్మా. దీనికోసం మూడు ఇడ్లీలను తీసుకొని మెత్తగా నలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, పల్లీలు, కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అన్నీ ఫ్రై అయిన తర్వాత మెత్తగా చేసుకున్న ఇడ్లీ పొడిని వేసుకుని అంతా ఒకసారి కలుపుకోండి. టూ మినిట్స్ ఫ్రై చేసుకొని తీసేయండి. ఇడ్లీ ఉప్మా రెడీ అవుతుంది. దీనిని వేడివేడిగా తినండి, టేస్ట్ బాగుంటుంది. సెకండ్ రెసిపీ వచ్చేసి ఇడ్లీలతో ఇడ్లీ ఫ్రై. ఈ రెసిపీ ఈవినింగ్ స్నాక్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇడ్లీని ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మా వారికి ఇలాగే చేసి ఇచ్చాను, టేస్ట్ బాగుందన్నారు. ఇడ్లీ ఫ్రై చేయటం కోసం నేనైతే రెండు ఇడ్లీలు తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని ఫ్రై చేయటం కోసం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోండి. మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేయండి. వీటిని మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవటానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ పీసెస్ని ఫ్రై చేయడానికి ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిన తర్వాత బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. థర్డ్ రెసిపీ ఇడ్లీ తాలింపు. దీన్ని చేయటానికి ఎక్కువ టైం కూడా పట్టదు, తక్కువ టైంలోనే ఈ రెసిపీ ఈజీగా చేయొచ్చు. ఈ రెసిపీ చేయటం కోసం రెండు ఇడ్లీలను తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. పీసెస్ వీడియోలో చూపిస్తున్న సైజులో ఉంటే మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోండి. ఆనియన్ వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఇడ్లీ పీసెస్ని వేసుకొని కలుపుకోండి. కొద్దిగా కారం కూడా వేసుకొని రెండు నిమిషాలు కలుపుకొని తీసేయండి. టేస్టీ ఇడ్లీ తాలింపు రెడీ అవుతుంది. ఈ రెసిపీస్ని మిగిలిన ఇడ్లీలతో చేసుకోవచ్చు. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ తినని వాళ్ళ కోసం వేడి వేడి ఇడ్లీలతో ఈ రెసిపీస్ చేయండి, ఇష్టంగా తింటారు. ఈ రెసిపీస్ ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీలతో ఇలా సింపుల్గా త్రీ recipes చేసుకోవచ్చు. ఈసారి మీ ఇంట్లో ఇడ్లీ చేసినప్పుడు ఈ రెసిపీస్ని ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.